నెల్లూరు నగరంలోని స్థానిక బాబు జగజ్జీవన్ రావు భవన్ నందు దళిత సంఘ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ నగర్కు చెందిన నెల్లూరు బుజ్జమ్మ అనే మహిళ రైస్ మిల్ నందు వర్కర్గా పనిచేస్తూ అక్కడ వడ్ల వ్యాపారం చేస్తున్నటువంటి అబ్బూరు కామాక్షయ్యకు పలు దఫాలుగా 9 లక్షల రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. అప్పు అడిగినందుకు గాను కామాక్షయ్య, వెంకటేశ్వర్లు దారుణంగా బుజ్జమ్మను దాడి చేశారు. ఇదే విషయమై పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయగా సదరు వ్యక్తిపై నామమాత్రపు కేసు బనాయించి పోలీసులు కాలయాపన చేస్తున్నారని మహిళ వాపోయింది. తనకు న్యాయం చేయవలసిందిగా దళిత సంఘ నాయకులను ఆశ్రయించారు.
మరి నెల్లూరు బుజ్జమ్మని పశువులు కొట్టినట్టు కొట్టాడు. ఎవరైనా ఆ వీడియో చూస్తే ఆ దుర్మార్గుని చంపేయాలనేటట్టు ఆ వీడియో ఉంది. అంత దుర్మార్గంగా ఒక మహిళ, అందున ఒక మహాదిగ మహిళ, ఆ మహిళను పట్టుకొని చచ్చిపోయేటట్టు కొట్టాడు దుర్మార్గుడు. ఒకవేళ తగలని చోట తగిలింటే చచ్చిపోయేది ఈ పాటికి. అలాంటి దారుణమైనటువంటి ఘటన జరిగితే అతను ఈరోజు హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. అతని మీద చర్యలు లేవు, అతని మీద ఎటువంటి యాక్షన్ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. వాస్తవంగా ఈరోజు నా మహిళ టీడీపీని గెలిపించింది. టీడీపీని గెలిపిస్తే మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా? మరి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, చోటా నాయకుడు, తను అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అతను ఆవిడ ముందు వెళుతూ, అదే నాకు పదే పదే చెప్పి ఏడ్చింది ఆవిడ, నా కళ్ళ ముందర అతను తీసుకుపోతూ కాళ్ళు ఎగరేశాడని. అరే ఫూల్, అరే దుర్మార్గుడా, నువ్వు మనిషి అంటరా? నిన్ను వైసీపీ వాళ్ళు కొట్టి చావు బతుకుల్లో ఉన్నప్పుడు నీ విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకొచ్చి నీకు న్యాయం జరిగేటట్టు చేశారు కదా. మరి ఆమె నా ప్రాణం కదా, నీదే నా ప్రాణం? దుర్మార్గుడా, నువ్వు మనిషి అంటరా? ఆ మహిళకు న్యాయం చేయకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అంతేకాదు, ఈ రోజున ఆ మహిళ పడుతున్న బాధను మేము కళ్ళారా చూస్తున్నాం. మరి వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది, టీడీపీ గెలిచిందని దానికి కారణం ఏంటి? వైసీపీ చేసిన అరాచకాలు, దుర్మార్గాలు. మరి అవే దుర్మార్గాలు, అవే అరాచకాలు మీరు చేస్తున్నారు ఇప్పుడు. మరి మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, జాగ్రత్త. టీడీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఇవా మీరు చేసే కార్యక్రమాలు? మిమ్మల్ని గెలిపించుకుని, అత్యధికంగా గెలిపించుకుని ముఖ్యమంత్రి చేస్తే ఈరోజు మీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దుర్మార్గాలు చూస్తున్నారు కదా, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అంతేకాదు, ఈరోజు దళితులకు రక్షణ లేకుండా పోయింది. చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా, నికృష్టంగా ప్రవర్తిస్తున్నారు గెలిచేసరికి. మరి ఒక మాట అడుగుతున్నాను, ఈ రోజున వరుస పెట్టి వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకని? మిమ్మల్ని తిట్టారని, పవన్ కళ్యాణ్ తిట్టారని, లోకేష్ని తిట్టారని, చంద్రబాబు గారిని తిట్టారని కదా. మీకు తిడితేనే అంత బాధ, అంత కోపం, అంత ఆవేశం వచ్చి జైల్లో పెడుతున్నారు కదా. ఆమెను చావు బతుకులు చచ్చేటట్టు కొట్టారే, ఆమె ప్రాణం కాదా? దళితులు మనుషులు కాదా? మరి వాడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మీరు ఎందుకు వాడిని శిక్షించట్లేదు? చంపడానికి ప్రయత్నం చేశాడు వాడు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మీరు అలా పెట్టకుండా వాడిని శిక్షించకపోతే మేము తీవ్రంగా దీని ఉద్యమాన్ని తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాను. అంతేకాదు, మేము తలుచుకుంటే ఖచ్చితంగా పోయి వాడిని కొట్టగలం, వాడిని ఏమైనా చేయగలం, ఆ శక్తి మాకుంది. కానీ మేము చట్టానికి, న్యాయానికి, శాంతి భద్రతలకు విలువ గౌరవిస్తున్నాం. మీరు అలా చేయకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం. మీరు ఈ ఉద్యమాన్ని తీవ్రతరం కాకముందే ఆ బాధితురాలకు న్యాయం చేయాలి. ఎవరైతే ఆమె మీద దాడి చేశారో వాడిని అరెస్ట్ చేయాలి. నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాను.
నెల్లూరు బుజ్జమ్మ అనే ఒక మాదిగ మహిళ ధనలక్ష్మీపురం రైస్ మిల్లులో అక్కడ గుమస్తాగా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. అదే రైస్ మిల్లుకి అబ్బూరు కామయ్య అనే వ్యక్తి అదే రైస్ మిల్లుకి ఒడ్లు తోలుతూ అక్కడ రైస్ వ్యాపారం చేసుకుంటూ వీళ్ళిద్దరికీ కొంత పరిచయాలు ఏర్పడినాయి. ఆ పరిచయంలో భాగంగానే ఈమె నెల్లూరు బుజ్జమ్మ గారు ఒక మాదిగ మహిళ, అతను ఇక్కడే వర్క్ చేస్తున్నాడు, ఇక్కడే వడ్లు స్టాక్ చేస్తున్నాడనే, నాకు వడ్లు నేను కొన్నానమ్మా, నాకు కొంత డబ్బులు ఇస్తే నీకు వడ్డీ వేసి ఇస్తానని చెప్పి ఆమె కాడ అప్పుడప్పుడు డబ్బులు తీసుకుంటూ ఆమెకి మళ్ళా తిరిగిస్తూ, అదేవిధంగా ఆమె కాడ ఎక్కువ అమౌంట్ తీసుకొని 9 లక్షల రూపాయలు తీసుకొని ఆమె నాకు డబ్బులు కావాలి సార్, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పిన దానికి ఒక మహిళని రోడ్డు మీద పడేసి అందరూ చూస్తుండగానే ఒక మహిళ, మాదిగ మహిళని రోడ్డు మీద పడేసి ఒక రాడ్డుతో ఆటోలో పడేసి దారుణంగా కొట్టడం జరిగింది. అది చాలా దారుణమైన విషయము. కానీ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉండే లోకల్ లీడర్సు, ఇది జరిగిన విషయం ఎక్కడంటే నెల్లూరు సిటీ పరిధి, ఎన్టీఆర్ నగర్ పరిధిలో జరిగింది. అందువలన అక్కడ బాలాజీ నగర్ స్టేషన్ పరిధిలో ఈ కేసు వస్తుంది. అక్కడ ఇమీడియట్గా కేసు సిఐ గారు అక్కడ కోటప్పకొండకి డ్యూటీలో వెళ్ళినా కానీ ఇమీడియట్గా సిఐ గారి దృష్టికి తీసుకొస్తే ఆ కేసు కట్టడం కూడా జరిగింది. కానీ ఆ కేసు కట్టిన కానించి ఈ నెల్లూరు బుజ్జమ్మకి అనేక అనేక విధాలుగా బెదిరింపులు వస్తూ ఉన్నాయి. నువ్వు కేసు కానీ వాపసు తీసుకోకపోతే కొట్టడం కాదు, నీ ప్రాణాలు తీసేస్తామనే విధంగా నెల్లూరు బుజ్జమ్మని అనేక రకాలుగా బెదిరింపులు పాల్పడుతున్నారు. ఏమాత్రం దీన్ని నెల్లూరులో ఉండే దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, బీసీ సంఘాలు, All India SC ST BC minority forum అన్ని సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇమీడియట్గా ఆ కామాక్షయ్యని అరెస్ట్ చేసి అతనికి ఆమె బుజ్జమ్మకు రావాల్సిన డబ్బులు ఇమీడియట్గా ఇప్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు బుజ్జమ్మను కొట్టిన దాంట్లో ఎవరెవరు పాత్ర ఉందో, ఎవరెవరు ఆవిడ కావాలని కొట్టించారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే నెల్లూరు బుజ్జమ్మకి న్యాయం జరగకపోతే జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని అన్ని దళిత సంఘాలు, అన్ని సంఘాలను కలుపుకొని, బీసీ సంఘాలు కూడా కలుపుకొని భారీ ఎత్తున కూడా ఉద్యమం చేసేదానికి కూడా మేము వెనకాడమని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు బుజ్జమ్మ జరిగిన సంగతిని నెల్లూరు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సీతారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకొచ్చి ఆయన న్యాయం జరిగేంత వరకు మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.